Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శోభాచంద్ర గారి ఆత్మ తన కన్న కూతురైన భూమిని కాపాడుకోవడానికి భూమి ఏదైతే అల్యూమినియం ఫ్యాక్టరీ కోల్డ్ రూమ్లో చిక్కుకుంటుందో ఆ ఫ్యాక్టరీ పక్కనే కరెక్ట్గా ట్రాన్స్ఫార్మర్ ఉంటుందన్నమాట. ఇంకా ట్రాన్స్ఫార్మర్ అయితే ఒక్కసారిగా పేలేలా చేస్తారు శోభాచంద్ర గారి ఆత్మ. ఆ ట్రాన్స్ఫార్మర్ పేలేసరికి ఇంకా ఆ నిప్పు రవ్వలైతే ఫ్యాక్టరీపై వచ్చి పడతాయి. ఇంకా ఫ్యాక్టరీకి మొత్తం నిప్పులు అంటుకుంటాయి. అలా ఇంకా డోర్ కూడా నిప్పుల వల్ల కాలిపోవడంతో వెంటనే గగన్ డోర్ని గట్టిగా తంతాడు. ఇంకా డోర్ వచ్చేస్తుంది. భూమిని ఎత్తుకొని గగన్ పరుగు పరుగున హాస్పిటల్కి బయలుదేరుతారు. భూమి, నీకు నేనేమి కానివ్వను భూమి, భూమి నీకేమి కాదు, నేనున్నాను అని చెప్పి ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్తాడు భూమిని గగన్. డాక్టర్స్ భూమికి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. గగన్ అలా ఇంకా భూమి వైపు పాపం చూస్తూ ఉండిపోతారు. డాక్టర్ గగన్ దగ్గరికి వస్తారు. భూమికి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతారు గగన్. She out of danger now. తన ఏజ్ చిన్నదే కాబట్టి ఇప్పుడు టెంపరేచర్కి తను త్వరగా కోలుకుంది. ఇంకొక 5 మినిట్స్ ఆ కోల్డ్ రూమ్లో ఉండి ఉంటే తను మనకి దక్కేది కాదు. Anyways, congratulations, she's out of danger now. ఇంకొక 5-10 మినిట్స్లో తనకి స్పృహ వస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట గగన్. అప్పుడే ఇంకా శారదకి కాల్ చేసి గగన్ అయితే హాస్పిటల్కి రమ్మని చెప్పడానికి పక్కకి వెళ్ళి ఫోన్ కాల్లో మాట్లాడుతూ ఉంటాడనమాట గగన్. కరెక్ట్గా గగన్ అలా పక్కకి వెళ్తాడు. కృష్ణప్రసాద్, చెర్రీ, అపూర్వ, మీరా వీళ్ళందరూ హాస్పిటల్కి వస్తారు. ఇంకా వచ్చి అలా స్పృహ కోల్పోయిన భూమిని చూస్తూ ఉంటారు. డాక్టర్, ఇప్పుడు తనకి ఎలా ఉంది అని అడుగుతుంది మీరా. పర్లేదు, ఒక 10 నిమిషాల్లో తను స్పృహలోకి వస్తుంది అని చెప్తారు డాక్టర్. ఇంకా అపూర్వ పాపం ఏం చేస్తుందో ఏంటో, మీరు తనకు కావాల్సిన మందులు ఏమైనా ఉంటే తీసుకురండి, నేను భూమి దగ్గరికి వెళ్తాను అని అపూర్వ భూమి దగ్గరికి వెళ్తుంది. ఒసేయ్ భూమి, నేను ఎన్నిసార్లు చంపాలని ప్రయత్నించినా నువ్వు నాకు అడ్డుపుల్లగా మారుతూనే ఉన్నావే, కానీ ఈరోజు నిన్ను వదిలిపెట్టను అని ఇంకలా పిల్లో తీసుకొని దగ్గరికి వస్తూ భూమిని చంపేయాలి అని అనుకుంటూ ఉన్నప్పుడే అపూర్వకి ఫోన్ వస్తుంది. అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో మేడం, సార్ కోమాలోండి బయటకు వచ్చారు మేడం అని పనివాడు చెప్తాడు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. బావ బావ కోమాలోండి బయటకు వచ్చాడా, ఇప్పుడే వస్తున్నారు అని చెప్పి మీరా, మీ అన్నయ్య కోమాలోండి బయటకు వచ్చారంటే మీరా అని చెప్పి ఇంకందరూ హడావిడిగా అలా ఇంటికి బయలుదేరతారు. గగన్ అప్పుడే ఇంకక్కడికి వస్తాడు. భూమి కళ్ళు తెరిచి స్పృహలోకి వస్తుంది. గగన్ భూమి వైపు చూస్తూ, భూమి నువ్వు మా ఇంటికి రావాలి, అమ్మ నీకోసం ఎదురు చూస్తూ ఉంది అని చెప్పి ఇంకా భూమిని ఎత్తుకొని శారద వాళ్ళ ఇంటికైతే తీసుకువెళ్తాడు గగన్. పాపం శారద భూమికి సూప్ తాగిస్తూ ఉంటారు. భూమి, ఏంటమ్మా ఇది, అడుగడుగునా ప్రమాదాలే, ఈ సమాజంలో నువ్వు ఎలా బ్రతుకుతావో ఏంటో అని పాపం బాధపడుతూ ఉంటారు శారద. నాకే అర్థం కావట్లేదు ఆంటీ, నాన్న నాకు అండా అనుకున్నాను, నా తోడు అనుకున్నాను, నా కవచం అనుకున్నాను, కానీ నాన్నే కోమాలో ఉండేసరికి నా మనసంతా బలహీనమైపోయింది ఆంటీ అని అంటుంది భూమి. చూడు భూమి, నేను చెప్తున్నాను విను, జాగ్రత్తగా విను. ఆడపిల్లలంటే మృదువుగా ఎప్పుడూ పరిగెడుతూ పారిపోతూ ఉంటే ఈ సమాజం పరిగెట్టిస్తూనే ఉంటుంది. ఒక్కసారి ఎదురు తిరిగి నిలబడి శివంగిలా పైకి ఎగిరితే నిన్ను చూసి భయపడుతుంది. ఆ అపూర్వ నిన్ను చంపించాలని ప్రయత్నిస్తుందని నీకు మొదటి నుండి తెలుసు. ఒకప్పుడు నువ్వు ఎలా ఉండేదానివి, ఆ అపూర్వకి ఎలా సమాధానం చెప్పేదానివి, ఎలా శివంగిలా ఉండేదానివి. ఇప్పుడు అదంతా ఏమైంది భూమి, ఏమైంది? చూడు భూమి, నువ్వు అపూర్వని మంచితనంతో మార్చాలి అనుకుంటున్నావేమో, కానీ అపూర్వ ఏది ఏమి చేసినా తన పంతమే నెగ్గించుకోవాలనే మొండి రకం. అలాంటి వాళ్ళని ప్రేమతోనో మంచి మాటలతోనో మార్చలేం. ఎవరికైనా ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. అలాంటి ముళ్ళలాంటి వాళ్ళని మనలో ఉన్న ముళ్ళుతోనే బయటికి తీయాలి, మంచి మార్గంలో పెట్టాలి. ఈ విషయాన్ని గుర్తు పెట్టుకో భూమి. ఇంకొకసారి ఇలాంటి అటాక్ జరగాలంటేనే అపూర్వ ఒంట్లో వెన్ను వణికేలా నువ్వు నీ ప్రవర్తన ఉండాలి భూమి. కొడితే పడేలా, తిడితే తిట్టించుకునేలా కాదు. కొడితే 100 కొట్టేలా, తిడితే తిట్టేలా ఉండాలి భూమి అని అంటారు గగన్. ఇంకా గగన్ వైపు అలా మోటివేట్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది భూమి. భూమి, చాలా టైం అయింది, నువ్వు ఈ రాత్రి ఇక్కడే ఉండి రేపు మీ ఇంటికి వెళ్ళు అని అంటారు గగన్. లేదండి, నా పరిస్థితే ఇలా ఉంటే మా నాన్ననక్కడ అక్కడ ఒంటరిగా వదలడం నాకు ఇష్టం లేదండి అని భూమి చెప్తుంది. అప్పుడే కరెక్ట్గా గగన్కి ఫోన్ కాల్ వస్తుంది. వాట్, అవునా, ఇప్పుడే నేను తీసుకువస్తాను అని కాల్ కట్ చేసి, భూమి మీ నాన్న శరత్చంద్ర కోమాలోండి బయటికి వచ్చారంట అని అంటారు గగన్. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. అయితే నేను నాన్నని చూడాలండి అని చెప్పి ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్తుందనమాట భూమి. అలా ఇంకా గగన్ అయితే కారులో భూమిని శరత్చంద్ర ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఏసీపీ నైని స్పాట్కి వెళ్ళి అక్కడే అనుమానంగా తిరుగుతున్న రౌడీలు ఎవరైతే ఉంటారో భూమిని కిడ్నాప్ చేసిన రౌడీలు వాళ్ళని పట్టుకుంటుంది. వాళ్ళని పట్టుకొని తన స్టైల్లో ఇంట్రాగేట్ చేసి బాగా కొడుతుందనమాట. చెప్పండిరా, చెప్పండి, ఎవరు మిమ్మల్ని భూమిని కిడ్నాప్ చేయమన్నారు చెప్పండిరా అని గట్టిగా అరుస్తారు. ఎవరంటే ఒక అమ్మాయి మేడం అని అంటారు. అమ్మాయ్యా, ఎవర్రా అని అడుగుతారు. అంటే తను అని అంటూ ఉంటారు. ఒక్క నిమిషం అని ఫోన్లో బిందు ఫోన్ చూపిస్తుంది, బిందు ఫోటో చూపిస్తుంది. ఈ అమ్మాయా అని అడుగుతుంది. కాదు మేడం అని అంటారు. నక్షత్ర ఫోటో చూపిస్తుంది. ఈ అమ్మాయా అని అడిగేసరికి అవును మేడం, తనే మాకు డబ్బిచ్చి ఇదంతా చేయమని చెప్పింది అని దబా ఇచ్చేస్తారనమాట అపూర్వ పేరు చెప్పకుండా రౌడీలు. ఎందుకంటే నక్షత్ర అపూర్వ కూతురని ఆ రౌడీలకి తెలియదు కాబట్టి. సో మీతో ఇంకా పనుంది రండి అని రౌడీలను లాక్కొని శరత్చంద్ర ఇంటికి బయలుదేరుతుంది ఏసీపీ నైని. ఇది ఇలా ఉండగా అపూర్వ, నక్షత్ర అందరూ శరత్చంద్ర దగ్గరికి వస్తారు. శరత్చంద్ర కళ్ళు తెరిచి భూమి, భూమి, నా భూమి ఎక్కడా అని మెల్లగా అడుగుతూ ఉంటారు. ఏంటి బావ కోమలో ఉన్నా ఆ భూమి జపం మాత్రం మార్చట్లేదు ఛ అని అనుకుంటుంది అపూర్వ. బావా ఇప్పుడు ఆ భూమి గురించి ఎందుకు బావా, చూడు నేను ఎంత దిగులు పెట్టుకున్నానో అని అంటుంది అపూర్వ. కరెక్ట్గా అదే టైంకి ఏసీపీ నైని రౌడీలను తీసుకొని అపూర్వ గారు, అపూర్వ గారు అని పిలుస్తూ ఉంటుంది. ఇంకప్పుడే అపూర్వ అయితే అక్కడికి హాల్లోకి నక్షత్ర, అపూర్వ అందరూ వస్తారు. వచ్చి చూస్తూ ఉంటారు. ఏంటి మీకు డబ్బులిచ్చి భూమిని చంపేమని చెప్పింది తనే కదా అని రౌడీలను అడుగుతారనమాట ఏసీపీ నైని. అవును మేడం తనే అని నక్షత్ర వైపు చూపిస్తారు. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. నో నో నేను కాదు అని అంటారు. చూడు నక్షత్ర, ఇప్పుడు నువ్వు ఎంత దబాయించినా వేస్టే, ఎందుకంటే నీకు పక్కా సాక్ష్యాలతో ఐ విట్నెస్తో కలిపి నువ్వే భూమిని మర్డర్ చేయించాలనుకున్నావని అన్ని సాక్ష్యాలు నా దగ్గరున్నాయి. బట్ నీ గురించి ఆలోచిస్తుంటేనే న్యాయానికి చట్టానికి అడ్డుగా ఉన్నావేమో అనిపిస్తుంది. సరే, ఏది ఏమైనా నా డ్యూటీ నేను చేయక తప్పదు. You are under arrest. భూమిని అటెంప్ట్ టు మర్డర్ చేయాలనుకున్న కేసు కింద నిన్ను అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నాను, కమాన్ అని నక్షత్ర చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటుంది. అపూర్వ, అయ్యో నా కూతురు అలా చేయడం ఏంటి, వీళ్ళేదో తాగేసి వాగుతున్నారు, అయినా నా కూతురంటే నా ప్రాణం, తన బదులు నేను అరెస్ట్ అవుతాను అని అంటుంది అపూర్వ. మేడం, ఇదేమైనా పూలదండ అనుకుంటున్నారా ఒకరు కాకపోతే ఇంకొకరు వేసుకోవడానికి? మర్డర్ కేసండి, ఎవరి శిక్ష వాళ్ళకే పడాలి. అయినా కూతుర్ని పెంచడం సరిగ్గా చేత కాకపోతే ఎందుకండి అడిగినవన్నీ కొనిస్తూ ఏదో ఒకటి చేస్తూ గారాబం చేస్తూ తను ఎన్ని తప్పులు చేసినా వెనకేసుకునే మీలాంటి తల్లి ఉన్నంత వరకు తను ఇలాగే తప్పు చేస్తూ ఉంటారు. గారాబం చేయడం తప్పు కాదు, కానీ తప్పు చేస్తున్న సమర్థించేలాంటి వాళ్ళు ఉండడమే ఈ సమాజంలో చేస్తున్న పెద్ద తప్పు. అది మీరు చేశారు కాబట్టి శిక్ష అనుభవించండి అని చెప్పి ఇంకలా తీసుకువెళ్తూ ఉంటారనమాట. ఏసీపీ నయని హ్యాండ్ కఫ్స్ వేసి నక్షత్రకి ఒక్క నిమిషం అని భూమి గొంతు వినపడుతుంది. ఇంకా ఏసీపీ నయని అందరూ ఆగిపోతారు. భూమి, గగన్ ఇద్దరూ ఇంటి లోపలికి వస్తారు. ఇంకలా శరత్చంద్రకు కూడా ఇదంతా వినిపిస్తూ ఉంటుంది. భూమి ఏసీపీ నయని దగ్గరికి వచ్చి, మేడం నిజమే, ఈ నక్షత్రే నాపై అటెంప్ట్ టు మర్డర్ చేసింది, కానీ తను కూడా చిన్న అమ్మాయి, తనకి చాలా భవిష్యత్తు ఉంది, చాలా కెరియర్ ఉంది. ఒక్కసారి పోలీసుల చేత అరెస్ట్ అయ్యిందంటే తన లైఫ్ స్పాయిల్ అవుతుంది. నా వల్ల ఒకరు బాగుపడాలనే నేను ఆలోచిస్తాను, కానీ ఒకరు నాశనం అవ్వాలని నేను ఎప్పుడూ ఆలోచించనండి. అది నా మనస్తత్వం కాదు. కాబట్టి నేను చెప్తున్నాను, తనని విడిచిపెట్టండి నయని గారు అని అంటుంది భూమి. చూడు భూమి, నువ్వు కేసు వెనక్కి తీసుకున్నా నేను తగ్గను అని అంటారు ఏసీపీ నయని. మేడం, భూమినే చెప్తుంది కదా మేడం, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. కెరియర్ ఉన్న అమ్మాయిని ఇలా జైల్లో పెడితే తన కెరియర్ స్పాయిల్ అవుతుంది కదా, ఒక్కసారి హ్యూమనిటేరియన్గా ఆలోచించండి అని అడుగుతారనమాట గగన్. సరే, మీరు చెప్తున్నారు కాబట్టి ఆలోచిస్తే అది కరెక్టే అనిపిస్తుంది, కానీ కాంపెన్సేషన్ కావాలి కదా అని అంటారు ఏసీపీ నయని. I'm sorry భూమి అని చెప్తుంది నక్షత్ర. హేయ్, అలా కాదు, భూమి కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు భూమి, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అని అడుగు, కాలు పట్టుకో అని అంటారు గగన్. ఛీ, దాని కాలు నేను పట్టుకోవడం ఏంటి అని అంటుంది నక్షత్ర. ఇదిగో ఈ పొగరున్నంత కాలమే నిన్ను ఎవ్వడు బ్రతికించలేడు. కాలు పట్టుకుంటావో ఊచల్లెక్క పెడతావో నీ ఇష్టం అని అంటాడు గగన్. ఇంకా అపూర్వ కూడా ఏమి మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. నక్షత్ర కోపంతో ఊగిపోతూ ఉంటుంది. అమ్మా నక్షత్ర, భూమి నీ సొంత అక్కమ్మ. ఈ కోట్లకి ఈ ఆస్తికి అసలైన వారసురాలంటే భూమినే. తన కాలు పట్టుకొని క్షమించమని అడగడం తప్పేమీ కాదు. అయినా నువ్వు తప్పు చేశావు కదా, తప్పు చేసినప్పుడు ఎలా అయినా క్షమాపణ చెప్పాలి అని అంటుంది మీరా. ఇంకా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట అపూర్వ మీరా వైపు. ఇంకా అలా భూమి గగన్ కూడా చూస్తూ ఉంటారు. నక్షత్ర అందరి ముందు భూమి కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు భూమి అని అడుగుతుంది. ఇంకా అదంతా చూసి అవమానంగా ఫీల్ అవుతుంది అపూర్వ. ఇప్పటికైనా మంచి దారిలో నడవాలి, ఒకరి జీవితం నాశనం అవ్వకూడదు. ఎప్పుడైనా తాను చేసిన మేలు తనకే తిరిగి వస్తుంది, తను చేసిన పాపం అని అపూర్వ వైపు చూస్తూ తిరిగి తిరిగి తనకే వస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది అని అంటాడు గగన్. గగన్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా శరత్చంద్ర దగ్గరికి భూమిని తీసుకువెళ్తాడు గగన్. ఇంకా శరత్చంద్ర చూస్తూ ఉంటాడనమాట గగన్ అండ్ భూమి వైపు. చూడు శరత్చంద్ర, నువ్వు భూమిని నా కూతురు నా కూతురు అని అంటుంటే నీ కన్న కూతురా అని నేను ఎన్నోసార్లు ప్రశ్నించాను. కానీ మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఏంటి అనేది నేను వెళ్ళిపోయాక నీకు ఇంట్లో వాళ్ళందరూ చెప్తారు. భూమికి థ్రెట్ ఉంది, భూమికి అండగా నీడగా తోడుగా రక్షగా నిలబడాల్సిన తండ్రివి నువ్వే. కాబట్టి భూమిని నీ చేతిలో పెడుతున్నాను. భూమిని జాగ్రత్తగా చూసుకో, తనకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకో, తనకి ఎలాంటి ఆపద వచ్చినా కాపాడేలా చూసుకో. నీ ఫోకస్ నాపై కాదు, నాతో శత్రుత్వం వైపు కాదు, నీ కూతురిపై ప్రేమగా మార్చుకో. ఇంకా నీ జోలికి నేను రాను, నా జోలికి నువ్వు రావద్దు, భూమి జాగ్రత్త అని శరత్చంద్ర చేతిలో భూమి చేయి పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు గగన్. ఒక్కసారిగా భూమి తన కూతురు అని తెలుసుకొని అలా ఇంకా భూమి వైపే ప్రేమగా చూస్తూ ఉండిపోతారు శరత్చంద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.